యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో కొట్టుమిట్టాడిండు.
చనిపోయి రెండు నెలల పదిహేను రోజులు అయినప్పటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి నుండి కూడా ఏదైతే ఉందో గల్ఫ్ కార్మికుల పక్షాన.
బాడీతో పాటు నష్టపరిహారం ఏమైనా చెల్లించి బాడీని పంపించమని మేము కోరుకుంటున్నాం.
Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం Prajavani దగ్గర ఉన్నాము. ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ వచ్చినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో జగిత్యాల జిల్లాకు సంబంధించి ధర్మపురి మండలం నేరెళ్ల గ్రామం నుంచి రావడం జరిగింది. సో వారి యొక్క సమస్య ఏంటంటే వారి భర్త ఎవరైతే ఉన్నారో తను దాదాపు అక్కడికి ఇరాక్ దేశానికి వెళ్ళి అక్కడ పనిచేస్తూ అక్కడ ఉండే జీవించేవాడు. సో తనకి యాక్సిడెంట్ అయింది, దాదాపు ఇప్పటికీ రెండు నెలల నర దాదాపు మూడు నెలల వరకు కూడా వచ్చేస్తా ఉంది సమయం. సో తను చనిపోవడం జరిగింది. సో చనిపోయిన తర్వాత కూడా తన మృతదేహాన్ని ఇంకా అప్పగించలేదు. సో అప్పగించకపోవడానికి అదే కాకుండా అక్కడ తను పనిచేసి తను అక్కడికి యాక్సిడెంట్ అయిన తర్వాత తనకు తన చేస్తున్నటువంటి కంపెనీలో నష్టపరిహారం కింద ఎంతో కొంత అడిగినప్పటికీ ఆ కంపెనీ వారు స్పందించకపోవడం, తన భర్త మృతదేహం ఇంకా ఇక్కడికి రాకపోవడంతో ఎవరైతే తన భార్య ఉన్నారో సో తను ఇక్కడ Prajavani కి రావడం జరిగింది. తను మాట్లాడే ఏం చెప్తుందో, అసలు ఏం జరిగింది, ఎక్కడి నుంచి మొదలైంది, ఈ మొత్తం స్టోరీ కూడా తన మాటలను అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ పేరమ్మా?
సార్ నా పేరు గుర్రం సమత సార్. మాది నేరెళ్ళ విలేజ్, ధర్మపురి మండలం సార్. మాకు మా ఆయన తొమ్మిదో నెల ఎనిమిదో నెలలో మూడో డేట్కు యాక్సిడెంట్ అయింది సార్. నెల రోజులు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో కొట్టుమిట్టాడిండు. నెల రోజులకు మూడో డేటు తొమ్మిదో నెల చనిపోయిండు సార్. చనిపోయి మూడు నెలల మూడు నెలలు జరిగినా కానీ అక్కడ ఎంఎస్ కానీ పట్టించుకుంటలేదు. అక్కడ కంపెనీ హేవా కంపెనీ అనేది ఆ కంపెనీ పట్టించుకుంటలేదు. మాకు బాడీ కావాలి సార్. బాడీతో పాటు నష్టపరిహారం ఎంతో కొంత ఇవ్వాలని కోరుచున్నాం సార్. మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మా అత్తమ్మ ఉంది. మేము నలుగురం ఆడవాళ్ళం అయిపోయినాం సార్. ఇప్పుడు ఆయన చనిపోవడంతో మా కుటుంబం రోడ్డు మీద పడిపోయింది సార్. మీరు దయచేసి ప్రభుత్వం అక్కడ కంపెనీతోని స్పందించి అక్కడ కంపెనీతోని స్పందించి ఆ కంపెనీ ద్వారా నష్టపరిహారము బాడీ మాకు పంపించాలని మేము కోరుచున్నాం సార్.
మీరు చెప్పండి అమ్మ, మీరు ఏమవుతారు ఈమెకి?
ఆమె మా అక్కయ్య
మీ అక్క. చెప్పండి అసలు ఏం జరిగింది?
అక్కడ యాక్సిడెంట్లో వర్క్ చేస్తూ ఉంటే యాక్సిడెంట్లో చనిపోయిండు. సో చనిపోతే వన్ మంత్ బెడ్కి అడ్మిట్ అయిండు. బెడ్కి అడ్మిట్ అయినాక వన్ మంత్కి చనిపోయిండు. చనిపోతే బాడీతో పాటు నష్టపరిహారం ఏమైనా చెల్లించి బాడీని పంపించమని మేము కోరుకుంటున్నాం. కాకపోతే అక్కడ కంపెనీ వాళ్ళు కానీ అక్కడ ఉన్న ఎంఎస్ ఆఫీస్ వాళ్ళు కానీ ఏం పట్టించుకోవట్లేదు. సో వాళ్ళు కొంచెం పట్టించుకోవాలని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము ఒత్తిడి చేసి ఆ కంపెనీ ద్వారా ఎంతో కొంత నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నాం. మా అక్కకి కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు intermediate second year, degree first year చదువుతున్నారు. పాపం వాళ్ళ చదువులకు కూడా డబ్బులు లేకుండా మా బావ కూడా ఇక్కడ అప్పు చేసి వెళ్ళిండు, ఇరవై లక్షల దాకా అప్పు చేసిండు. వాళ్ళు పంపించే మనీతో అప్పు కట్టుకొని వీళ్ళు ఏదో కొంత ఉండాలని మేము వీళ్ళు చూస్తున్నారు. సో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము దయచేసి కోరుకుంటున్నాం ఒకటే, తెలంగాణ ప్రభుత్వము ఆ కంపెనీకి ఒత్తిడి చేసి, హెవా కంపెనీ, ఆ కంపెనీలో వర్క్ చేసిండు. సో ఆ కంపెనీని ఒత్తిడి చేసి మాకెంతో కొంత నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నాం, అంతే సార్.
ఎవరైతే ఈ గుర్రం సురేష్ గారు ఇరాక్లో చనిపోయారో సో వారి కుటుంబానికి సంబంధించినటువంటి అడ్వకేట్ ఎవరైతే ఈ కేసు కోసం పోరాడుతూ ఉన్నారు, వీరికి న్యాయం జరగాలని పోరాడుతూ ఉన్నారు వారు కూడా చాలా రోజుల నుంచి. సో వారి మాటలు కూడా అడిగి తెలుసుకుందాం, అక్కడ నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ ఏంది, సో తను ఏ విధంగా ముందు ముందు ఎలాంటి పిటిషన్స్ చేయబోతా ఉన్నాడు, సో అక్కడ ఉన్నటువంటి ఎంబీసీని ఏం కోరబోతా ఉన్నాడు, సో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల దగ్గర కూడా తను కూడా తన వంతు ప్రయత్నంగా తిరుగుతూ ఉన్నాడు. సో తన మాటలోనే అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం నేరెళ్ళ గ్రామానికి చెందిన గుర్రం సురేష్ గత కొన్ని సంవత్సరాలుగా గల్ఫ్ ఇరాక్లో వెళ్ళి వాళ్ళ కుటుంబ ఏదైతే అవసరాల నిమిత్తం ఉపాధి కోసం ఎన్నో సంవత్సరాలుగా వారు ఉపాధికి వెళ్ళడం జరిగింది. అదే మొన్నటికి మొన్న మూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున గల్ఫ్లో ఇరాకు ఇర్బిల్ కంపెనీలో ఏవా కంపెనీలో పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు అక్కడ పైపులు పడి మరణించడం చాలా బాధాకరం. ఆ కుటుంబం నిరుపేద కుటుంబం, మధ్యతరగతికి చెందినది. ఆ కుటుంబానికి బయట ఒక గుంట భూమి కూడా లేదు. ఒక ఈ మధ్య కాలంలో ఒక చిన్న వారు ఇల్లు నిర్మించడం జరిగి నిర్మించుకోవడం జరిగింది. అది కూడా చాలా వరకు అప్పులతో కూడి నిర్మించుకున్నది. అప్పుల వాళ్ళు కూడా ఆమెకు రేపు పొద్దున కట్టాలని చెప్పి మనోవేదనకు ఇబ్బందులు అవుతాయి. అలాగే వారికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. వారికి ఈరోజు ఫీజు కట్టాలంటే వాళ్ళకు ఫీజులు కట్టలేని పరిస్థితి ఉన్నది. ఆ ఫీజులు కట్టాలని చెప్పి కూడా అక్కడ ఉన్న కళాశాల యాజమాన్యాలు కూడా వారు కూడా ఇబ్బంది పెడుతున్న తరుణం. కావున వారి కుటుంబ పరిస్థితులను ఆలోచన తీసుకొని అక్కడ ఏదైతే ఏవో కంపెనీ ఇరాకులోని కంపెనీని తెలంగాణ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఆ కంపెనీ నుండి వీరి కుటుంబానికి నష్టపరిహారం అందించాలని చెప్పి, అదేవిధంగా వెంటనే ఇప్పటికీ వారు చనిపోయి రెండు నెలల పదిహేను రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ డెడ్ బాడీ మృతదేహం అనేది పంపకపోవడం చాలా బాధాకరం. ఆ మృతదేహంతో పాటు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము వారిని ఏదైతే కంపెనీకి మాకు వారికి సమాచారం అందించడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ కంపెనీ కూడా వారు స్పందించడం స్పందించకపోవడం చాలా బాధాకరం. ఆ కంపెనీ ఏదైతే ఉందో ఇక్కడ ఇద ఉపాధి పరంగా ఇక్కడ పోయి కూలీలు వారు వర్క్ చేస్తే ఆ కంపెనీ యాజమాన్యం లాభాలు పొందుతున్న విషయాన్ని గుర్తుకు తెచ్చుకోవాలి. ఇది ఒక గుర్రం సురేష్ మనోవేదన కాదు, రేపు గల్ఫ్ కార్మికుల అందరి ఆవేదన. ఈరోజు ఈ యొక్క కుటుంబానికి నష్టం జరిగేది కాదు. అన్ని గల్ఫ్ కార్మికులు ఈ అంశాన్ని కూడా లేవనెత్తి అక్కడ కంపెనీతో చర్చలు జరిపి ఈ బాధిత కుటుంబానికి నష్టపరిహారం అందే విధంగా కూడా చూడాలని చెప్పి మేము కోరుతున్నాం. అవసరమైతే అన్ని రాజకీయ పార్టీల నాయకులను కూడా మేము ఈ అంశాన్ని కూడా వారు ప్రస్తావించి ఈ ఏదైతే గుర్రం సురేష్ కుటుంబానికి వారికి ముందుండి వారి కృషి, వారు ఎవరైతే నష్టపరిహారం అందే విధంగా అందరూ నాయకులను వారు ముందుకు జ జరగాలని ఆకాంక్షిస్తూ మా ధర్మపురి ప్రాంత మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా వారిని పద్నాలుగో తారీఖు వారిని కలిసి వారికి విన్నవించి ఈ కుటుంబాన్ని కుటుంబ వివరాలను మేము తెలియ తెలియజేసినాం. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా సానుకూలంగా స్పందించి తెలంగాణ ప్రభుత్వం నుండి సీఎం రేవంత్ రెడ్డి గారి నుండి కూడా ఏదైతే ఉందో గల్ఫ్ కార్మికుల పక్షాన మేము ఖచ్చితంగా మేము న్యాయం చేకూరే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ గల్ఫ్ కార్మికులు కూడా ఇరాకులు ఉన్న గల్ఫ్ కార్మికులకు అన్నలకు అందరికీ కూడా ఈ అంశం మీద ఏదైతే ఉందో మన ప్రాంత మన తెలంగాణ ప్రాంత గల్ఫ్ కార్మికుడు కాబట్టి ఏక ఏకతాటిపై నిలబడి ఆ ఏదైతే ఆ కంపెనీతో చర్చలు జరిగే విధంగా ఈ కుటుంబానికి నష్టపరిహారం వచ్చే అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను.
ఇది గుర్రం సురేష్ గారి కుటుంబం మాట్లాడుతున్నటువంటి మాట. అదే వారి అడ్వకేట్ మాకు కూడా మాట్లాడడం జరిగింది. సో ఆ కుటుంబం కూడా ఇప్పటికీ దాదాపు మూడు నెలలు అయిపోతా ఉంది. సో దాన సంస్కారాలు చేసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి దుస్థితి ఎవరికి కూడా రాకూడదు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎంబసీ ఉందో ఇట్లాంటి వాటిని కూడా చాలా సీరియస్గా తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గల్ఫ్ బాధితులు అక్కడికి వస్తూ ఉన్నారో, సో ఇరాక్ దేశంలో వచ్చినటువంటి వారందరినీ కూడా అక్కడ ఎవరైతే అక్కడ ఉన్నటువంటి తెలంగాణ వాసులు కూడా తన కోసం పోరాడి తను ఆ కంపెనీ నుంచి వచ్చే విధంగా రావాల్సినటువంటి కాంపోజిషన్ ఏదైతే ఉందో అది వచ్చే విధంగా కూడా వారు దానికోసం ప్రయత్నించాలని కూడా కోరుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో పార్టీల పరంగా కాకుండా అందరు కలిసి మన తెలంగాణ వాడు అక్కడ ఉన్నాడు, దాదాపు చనిపోయి ఉన్నాడు, దాదాపు రెండు నెలలు అయిపోయింది, మూడో నెల కాను కావస్తుంది కాబట్టి తన తన మృతదేహాన్ని స్వస్థలానికి చేరే విధంగా, అదేవిధంగా ఆ కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళు చెప్పినట్టుగానే దాదాపు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. సో వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు, భార్య గారు కూడా ఉన్నారు. సో వాళ్ళ నలుగురు ఆడపిల్లల ఆడవారు అయిపోయారు ఒకే ఇంట్లో. సో వారికి ఇప్పుడు తినడానికి తిండి కావచ్చు, బయటికి వెళ్ళి పనిచేసే పరిస్థితి లేదు కాబట్టి ఆ నష్టపరిహారమే వాళ్ళని దాటిస్తుంది కాబట్టి, అలాగే ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కూడా చేయాలి కాబట్టి వారు చెప్తున్నటువంటి వారికి భూములు కూడా లేవని కూడా చెప్తా ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి వారిని కూడా ప్రభుత్వం చాలా సూచాయిగా తీసుకుని వారిని ఆదుకునే విధంగా ఏదో విధంగా అక్కడ ఉన్నటువంటి కంపెనీ మీద ఏదో విధంగా ఒత్తిడి తెచ్చి ఆ కంపెనీ పైన తెచ్చినటువంటి ఒత్తిడి ద్వారా వీరికి వచ్చేటువంటి ఏదైతే కాంపోజిషన్ ఉందో తొందరగా వచ్చే విధంగా ఆ కుటుంబానికి ఆ మృతదేహం తొందరగా చేరి వారి హస్బెండ్ యొక్క అంత్యక్రియలు తొందరగా పూర్తి చేసుకునే విధంగా కూడా అటు ప్రభుత్వాలు, అటు రాజకీయ నాయకులు, కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు, కేంద్ర మంత్రులు, మన తెలంగాణ నుంచి వచ్చినటువంటి కేంద్ర మంత్రులు కావచ్చు, వీరందరూ కూడా మన వాడిని కాపాడుకునే ప్రయత్నంలో కృషి చేయాలని కూడా PolitikosMedia ద్వారా కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay to Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.